మీ అందరికీ నమస్కారం అండి. నేను సూర్యకుమారిని మాట్లాడుతున్నాను. ఈరోజు ఓ విషయం గుర్తొచ్చింది. అదేమిటంటే, చిన్నప్పుడు తన కోపమే తన శత్రువు అని ఓ పద్యం చదువుకునేవాళ్ళం. ఆ పద్యం బైహార్ట్ చేయాలంతే. నా మనసులో తన కోపమే తన శత్రువు ఎలా అవుతుందనే ప్రశ్న తొలుస్తూ ఉండేది. అది ఎన్నో సంవత్సరాల తర్వాత తెలిసిందండి దాని అర్థం. ఆ అర్థం అప్పుడే చెప్తే ఎంతోమందికి మేలు జరిగేది కదా. లో కోపం వల్ల విష పదార్థాలు తయారవుతాయని, అవి ఆరోగ్యం పాడు చేస్తుందని, ఆలోచన విధానాన్ని వక్రదారి పట్టిస్తుందని, ఆ కోపం తగ్గించుకోవటానికి కొంతమంది అయినా ప్రయత్నించేవారేమో ఆ చిన్న వయసులో వాళ్ళకి తెలిస్తే. తర్వాత అప్పిచ్చువాడు వైద్యుడు కూడా కలిపేసి చదువుకునేవాళ్ళం, అర్థమయ్యేది కాదు. ఇంకొకటి, సంతోషమే సగం బలం, అది కూడా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు తెలుసు సంతోషం వల్ల ఫీల్ హ్యాపీ హార్మోన్స్ తయారవుతాయని. ఆ కాలంలో అవన్నా ఉండేవి. ఇప్పుడు ఆటలు లేవు, మారల్ క్లాసెస్ లేవు. అన్నిటికన్నా బాల్యం ఎంతో గొప్ప దశ. ఏ బాదరబందీ తెలియని సమయం, వయస్సు. ఆటలు పిల్లలందరికీ ఎంతో ఇష్టమైనవి. వాళ్ళకి ఛార్జింగ్ లాగా పనికొస్తుంది. అది కూడా కరువైందండి ఈ రోజుల్లో. బండెడు పుస్తకాలతో, సిలబస్తో ఇంత హడావిడి పడి పరుగులు తీస్తూ ఏమి సాధించాలని పోటీ పడి డబ్బు అనే పరుగు పందెంలో అలసిపోవటానికా అనిపిస్తుంది. చదువు అక్షరాస్యతనిస్తుంది కానీ విద్యావంతుల్ని చేయటం లేదు ఈ రోజుల్లో. లాజికల్గా అండ్ రేషనల్ థింకింగ్ నేర్పించటం లేదు. బ్రతకడానికి కావాల్సిన స్కిల్స్ అసలే లేవండి. తర్వాత స్కూలింగ్ ఆరో క్లాస్ నుంచి పదో వరకు పది క్లాస్ వరకు తెలుగు మీడియం వాళ్ళకి ఒక సబ్జెక్ట్ ఇంగ్లీష్, ఒక సబ్జెక్ట్ హిందీ ఉంటుంది. అలాగే హిందీ మీడియం వాళ్ళకి కూడా ఒక సబ్జెక్ట్ ఇంగ్లీష్, ఒకటి ఇంకొకటి ఇలాగే ఉంటా ఉంటాయి. ఇవి ఐ ఆరు నుంచి పదో క్లాస్ వరకు చదువుకున్న వాళ్ళకి ఆ భాష రాదు. మరి ఎందుకు ప్రవేశపెట్టినట్టో నాకు అర్థం కాదు. అది మాట్లాడటానికి పనికొచ్చే విధంగా ఉంటే అది మేలు జరిగేది కదా. దానివల్ల మనము అన్ని క్లాసులు చదువుకున్నా ఇంగ్లీష్ మాట్లాడలేము, హిందీ మాట్లాడలేము. మళ్ళీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్కి వెళ్ళి నేర్చుకుంటే కూడా చాలా కష్టం అవుతుంది మాట్లాడే మాట్లాడటం.
ఇంత ఇది విమర్శ కాదండి. కాలం విలువ విలువ తెలుసుకుంటే బాగుంటుంది. అర్థం కాని పదాలు, అర్థం కాని స్టోరీస్తో ఉంటాయి ఈ ఈ సబ్జెక్టులు, ఇంగ్లీష్ కానీ హిందీ కానీ. కేవలం ఒక్క సంవత్సరంలో మనం హిందీ మాట్లాడటం నేర్చుకోవచ్చు, అదే మాట్లాడే భాష, మాట్లాడే పదాలతో ఉంటే. రోజు మన జీవితంలో పనికొచ్చే విధంగా నేర్పించలేమా? బిఏ హిందీలో చదువుకున్నా ఇంగ్లీష్ మాట్లాడటం కష్టం, తెలుగులో చదువుకున్నా ఇంగ్లీష్ హిందీ మాట్లాడటం కష్టం. ఈ చదువులలో కొంచెం మార్పు చేస్తూ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇది మేధావులు ఆలోచించలేరని కాదండి, కానీ నా ఆలోచనలో ఏమైనా తప్పు ఉందా? మీరు కామెంట్స్ చేయండి, నేను కామెంట్స్ని స్వీకరిస్తాను. చదువు ఆడుతూ పాడుతూ సాగుతూ ఉంటే బాగుంటుంది. ఈ కాలం చదువు భయాన్ని కలిగిస్తుందండి. ఆటలు పాటలతో చదువుకోలేమా? టీచర్స్ ఎంతో కాంట్రిబ్యూట్ చేస్తారు, వాళ్ళది టఫ్ జాబ్. ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా కష్టపడి డిజైన్ చేసి ఉంటారండి. కానీ ఎప్పటికప్పుడు మార్పులు చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. మంచి చెడు నేర్పిస్తున్నాయా? హేతుబద్ధంగా ఆలోచించే విధంగా చే ఉంటున్నాయా మన చదువులు? మానవతా విలువలు లేని చదువు వల్ల ఏం లాభం? ఇది నా అభిప్రాయం అండి. ఎందుకు ఐదు సంవత్సరాల టైం వేస్ట్ అయిపోతుంది అనిపిస్తుంది. ఇంకొంచెం మంచి విషయాలు బోధించవచ్చు కదా, లేకపోతే మన లెసన్స్లో చేర్చొచ్చు కదా అని అనిపిస్తుందండి. ఇది నా అభిప్రాయం. ఇవి నా ఆలోచనలు మీ ముందు ఉంచుతున్నాను. ఇవి నా ఆలోచనలే కరెక్ట్ అని నేనేమీ చెప్పబోవటం లేదండి. మీరేం చెప్పినా నేను అర్థం చేసుకుంటాను. అండ్ మళ్ళీ నాకొకటి ఒక ప్రశ్న నాలో ఉంది. ఏంటంటే, డాక్టర్కి బోల్డ్ అంత జనరల్ నాలెడ్జ్కి ఏమిటి సంబంధం? ఆ వృత్తికి ఇంత జనరల్ నాలెడ్జ్ నేర్చుకోవాల్సి ఉందా? జనరల్ నాలెడ్జ్ నేర్చుకోవాల్సి ఉందా? ఆ జనరల్ నాలెడ్జ్ నేర్చుకునేటప్పటికి బాడీలో రక్తం అంతా డ్రైన్ అయిపోతుంది అనిపిస్తుందండి. ఈ రెండిటి ఈ వృత్తికి ఇంత జనరల్ నాలెడ్జ్కి ఏమిటి సంబంధం అనే సంబంధం అనే ప్రశ్న నా మనసులో ఇప్పటికీ ఉంది. తెలిస్తే చెప్పండి, నేను వింటాను. నాకెప్పుడు విద్యార్థిగా అన్నీ నేర్చుకోవాలని ఉంటుంది. జీవితాంతం విద్యార్థిగానే ఉండాలనిపిస్తుందండి. సరేనండి, మీరు మీ టైంకి నా కృతజ్ఞతలండి. మళ్ళీ కలుద్దామండి. Thank you very much అండి. బాయ్ అండి.